మానవ నిత్య జీవితంలో కష్ట సుఖాలు సహజ పరిణామాలు. ఆపద రాగానే కలవరపడి కుంగిపోకూడదు. సుఖ సంతోషాలు రాగానే ఒళ్ళు మరిచి విర్రవీగకూడదు. ఎలాంటి పరిస్థితిలోనైనా నిలకడగా ఉంటూ, హితవుగా ఉంటూ సమస్యలు పరిష్కరించుకోవాలని హితవు పలికేది భగవద్గీత. మానవ జీవితంలో విజయం సాధించే ఎన్నో మార్గాలను సూచిస్తుంది భగవద్గీత. ఇటువంటి ఎన్నో మార్గాలను మానవాళికి చూపే భగవద్గీత అత్యాధునిక టెక్నాలజీతో పరుగులు పెడుతున్న ఈ రోజుల్లో భారతీయ భాషలోని భావాలను ఈనాటి బాలలకు ఎలా అర్థమవుతాయి? జీవిత సత్యాలను పిల్లల భవిష్యత్తుకు బాటలు వేసే భగవద్గీతలోని సంస్కృత భావాలను అర్థమయ్యేలా చేయాలని ఓ వ్యక్తి సంకల్పించి సుమారు 10 ఏళ్ల పాటు శ్రమించి ఆ పుస్తకం ఆవిష్కరించాడు. అదే భగవద్గీత భావచిత్ర సుధ.
ప్రస్తుత విద్యా విధానంలో తెలుగు భాష కంప్లీట్గా అంతరించిపోయి ఇంగ్లీషు బాగా ప్రాచుర్యం పొందింది. తెలుగు సంస్కృతం అనేది పిల్లలు కనీసం చదవడం కూడా చాలా కష్టంగా ఉంది. ఈ పరిస్థితుల్లో భగవద్గీత ఇటువంటి ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడం అనేది పిల్లలకి చాలా కష్టంతో కూడుకున్న పని. పిల్లలకి భగవద్గీత పరిచయం లేని పెద్దలకి తేలిగ్గా భగవద్గీతని అధ్యయనం చేయడానికి వీలుగా భగవద్గీతని చిత్రాల రూపంలో నిర్మించి ఇప్పుడున్నటువంటి మల్టీమీడియా సిస్టంలో పిల్లలకి తేలిగ్గా అర్థమయ్యే విధంగా చెప్పాలనే ఉద్దేశంతో 2010లో భగవద్గీత భావచిత్ర సుధ అనే 160 చిత్రాలు భగవద్గీత సంబంధించి నిర్మాణం చేసి వ్యాఖ్యాన రూపంలో ప్రచురించడం జరిగింది. 2017కి ఇది పూర్తయింది. దీని ద్వారా ఏంటంటే మనం తేలిగ్గా చెప్పడమే మన ప్రధాన ఉద్దేశం. అంటే చిత్రం ద్వారా ఆ శ్లోకంలో ఉన్నటువంటి భావాన్ని చక్కగా వాళ్ళు గ్రహించే విధంగా మనకేంటంటే భగవద్గీత అంతా నిరాకారము నిర్గుణమైనటువంటి పరమేశ్వర తత్వాన్ని బోధిస్తుంది. ఈ విషయాన్నే శ్రీకృష్ణ పరమాత్మ 12వ అధ్యాయం 5వ శ్లోకంలో క్లేశో అధికతరస్తేషాం అవ్యక్తాసక్త చేతసాం అవ్యక్తాహి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. అంటే వర్ణింపశక్యము కాని నాశనరహితమైనటువంటి పరమేశ్వర తత్వాన్ని గ్రహించడం అనేది చాలా కష్టసాధ్యము అని ఈ శ్లోకం యొక్క అర్థం. అంటే ఏంటంటే ఈ నిరాకారం అనేటప్పటికీ ఆకారం లేని దాన్ని గుర్తించుకోవడం అనేది జనరల్గా ఎవరికైనా కష్టమే. అటువంటి దానికి మనం ఏంటంటే కొంత శ్రద్ధగా ఆలోచించి అందులో ఉన్నటువంటి విషయాన్ని తేలిగ్గా గ్రహించి చిత్రాల రూపంలో అందిస్తే అర్థమవుతుంది అనే విషయంలో ఈ విధంగా నిర్మాణాన్ని సంకల్పించడం జరిగింది. అని 2019లో తయారు చేసి ఘంటసాల గారు పాడినటువంటి 108 భగవద్గీత శ్లోకాలకి చిత్ర రూపంతో వీడియో కూడా చేయడం జరిగింది. ఈ వీడియోని ఈ పుస్తకాలు బాగా బహుళ ప్రచారం పొందడం వల్ల విశ్వ హిందూ పరిషత్ వారు 2019లో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి పీఠాధిపతులందరినీ పిలిచి భగవద్గీత పిల్లలకి తేలిగ్గా అందాలి, దీన్ని ఏ విధంగా మనం చేయాలంటే అందరూ వక్తలందరూ 40 శ్లోకాల పుస్తకాలు తయారు చేయడం జరిగింది. దీనికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు 3,50,000 పుస్తకాలు మనకి ప్రింటింగ్ చేసి భారతదేశం అంతా 3 భాషల్లో తెలుగు, ఇంగ్లీషు, హిందీ భాషల్లో భారతదేశం అంతటా ఇవి ప్రచారంగా భారతదేశం అంతటా వీటిని పంచిపెట్టి ప్రచారం చేశాము. ఈ విధంగా భగవద్గీత భావచిత్ర సుధ 4 లక్షల పై వరకు ముద్రింపబడి బహుళ ప్రచారం పొందింది.
Okay sir.
Bhagavad Gita భావచిత్ర సుధలోని చిత్రాలకు కానీ లేకపోతే భగవద్గీత భావచిత్ర సుధలోని ఇమేజెస్ కావాల్సిన వాళ్ళు భగవద్గీత భావచిత్ర సుధ .com లోకి వెళ్ళి తమకు కావాల్సిన చిత్రాలు వాల్ పేపర్స్గా కానీ లేకపోతే క్యాలెండర్స్గా కానీ రూపొందించుకుంటకు ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు.